నేను అబద్ధం ఆడితే దెబ్బలు పడతాయి, నేను నిజం చెప్తే నా తల్లిదండ్రులు నన్ను క్షమిస్తారని చెప్పి మాకు నొప్పిగా ఉంటుంది వారు చేసే కార్యాలు కొన్ని అయినప్పటికీ నిజము చెప్పాడు కాబట్టి క్షమిస్తుంటాం. అదే రీతిగా ఈరోజు ఎంత మీకు నష్టమైనా, మీ పేరు పోయినా, మీకు కష్టమైన, మీరు తిట్లు తినాల్సి వచ్చినా, మిమ్మల్ని ఎంతోమంది దూషించాలో వచ్చి దూషించాల్సిన అవసరం వచ్చినప్పటికీ కూడా సత్యము మాట్లాడినట్లయితే దేవుడు మెచ్చుతాడండి. Promotion comes from him. అది చూసిన వారందరూ కూడా చూడు నిజం చెప్తున్నాడు, తప్పు చేస్తే నిజం చెప్తున్నాడు, సందాయించుకోవట్లేదు, దాన్ని ఏదో కవర్ చేసుకోవడానికి చూడట్లేదు. He is speaking the truth. That is excellent spirit. Can you speak the truth? మీరు ఆఫీస్లో, మీరు వ్యాపార స్థలాలు, అన్ని విషయాలు కూడా టైంకి వెళ్ళటము, చక్కగా మాట్లాడటము, చక్కటి ప్రవర్తన. పురుషులైతే ఒకవేళ మీరు స్త్రీలై పురుషులు ఉన్నట్లయితే ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఒక గ్యాప్ మెయింటైన్ చేయడము, మాట తీరు జాగ్రత్తగా గౌరవంగా ఉండటము, అందరితో పాటు వాళ్ళగా నేను ఉంటాను, అందరూ ఫ్రీగా మాట్లాడుతారు, అందరు కొడతారు, అందరూ చక్కగా ఫ్రీగా ఉంటారు, వారిని చేతులు పట్టుకుంటారు, వారిని హగ్గు చేస్తారు, మనం కూడా చేయొచ్చులే అని అంటూ ఉంటారు చాలామంది. No, be set apart, be different, dare to be different అంటుంటారు కదండి. Dare to be different. Yes, మనం క్రైస్తవులు, మనం ఇట్లాంటివి చేయము, మనం ఈ పార్టీస్లో పాల్పంపులు పొందము. మమ్మల్ని ఆఫీస్ పార్టీకి పిలుస్తున్నారు, I do not participate because అక్కడ అన్నీ కూడా సినిమా పాటలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి, లోకపరమైన మాటలు ఉంటాయి. No, I'm not going. Can you say that ధైర్యంగా? No, I'm not going. ఆఫీస్లో ఎన్నో సప్లైస్ ఉంటాయండి, పెన్స్ ఉంటాయి, పేపర్స్ ఉంటాయి, ఇంకేమేమి ఉంటాయండి, ఏమేమి ఉంటాయి, చాలా ఫ్రీ సప్లైస్ అనుకుంటూ ఉంటాం. నేను కష్టపడుతున్నాను కాబట్టి నాకు హక్కు ఉంది పెన్స్ తీసుకెళ్ళడానికి. పెన్స్ ఇల్లంతా ఆఫీస్లో ఉన్న పెన్సిల్స్, పెన్స్, పేపర్లు, బుక్లు, డైరీలు ఎక్కడివి అంటే ఆఫీస్ నుండి తెచ్చుకున్నాను. కానీ మీరు దొంగలు ఒకవేళ అవి తీసుకుంటున్నట్లయితే. నిజముగా చెప్తున్నానండి, you are thieves if you do that. Office office మీరు కొనుక్కున్నారా? మీరు ఎంత వాళ్ళు ఇచ్చారా? వాళ్ళు మీకని ఇచ్చారా? No, don't do that. ఆ చిన్న చిన్నవి కూడా దేవుడు చూస్తాడండి. That is where your excellent spirit counts. చాలా మంది హోటల్స్ బుక్ చే ఎంతమంది పలు ప్రాంతాలు హోటల్స్లో బుక్ బుక్ చేసుకుని ఉన్నవారు ఉన్నారా? ఎక్కడైనా వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చాలామంది ఏమంటారు, నేను ఈ హోటల్కి కట్టాను కాబట్టి బిల్లు పే చేస్తాను కాబట్టి ఆ హ్యాంగర్లు నావే, ఆ బ్లో డ్రైయర్లు నావే, ఆ టవల్స్ నావే. I'm telling if you really do that, నిజముగా చెప్తున్నానండి, శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు ఇంత చిన్న విషయంలో కూడా. ఎస్, ఎందుకంటే అది దొంగతనం కిందనే, దొంగతనం లెక్కనే. వాళ్ళు అంటారు, no you cannot take this. No, I want to take, నేను కట్టాను కదా, ఇన్ని వేలు కట్టాను కదా అని అంటుంటారు. మీ బంధువులు అంటారేమో, మీ తల్లిదండ్రులు అంటారేమో, తీసుకో పెట్టుకో. No, thank you, my God will supply all my needs. Hallelujah. సమస్తం ఆయనే పోషిస్తాడు, సమస్తం ఆయన. ఈ చిన్న చిన్న చిల్లర వాటి కోసం నేను ఆత్రత పడను, నా దేవుడు చూస్తున్నాడు, దేవుడు పోషిస్తాడు. నిజంగా చిన్న చిన్న వాటిలో ఎక్సలెంట్ స్పిరిట్ కలిగి ఉన్నట్లయితే, ఒకవేళ మీరు కన్విక్ట్ చేయబడుతున్నట్లయితే ఎన్నో దోపిడీలు చేస్తారేమో. పెద్దవి కాదు, బంగారం కాదు, డబ్బులు కాదు, పెన్లో, పేపర్లో, లేకపోతే బుక్స్, లేకపోతే హోటల్లో stuff, whatever. If God is convicting you, say I'm sorry Lord, అజ్ఞానంలో చేస్తానయ్యా, ఇంకెప్పుడు చేయనయ్యా. I will carry an excellent spirit.
Excellent spirit. నిజంగా అటువంటి వారిని ఎవరైనా నమ్మగలుగుతారంట, ఎవరైనా. అందుకనే యోసేపుకి ఎందుకు ప్యాలెస్ భవనం యొక్క తాళపు చెవులు ఆయన చేతిలో పెట్టారంట? Because he carry the spirit of excellence. Can your manager give you the keys of the office? Can your boss blindly trust you? ఎంతైనా నమ్మచ్చు, ఎందుకంటే నేను చూసినా చూడకపోయినా ఆయన యథార్థంగా కష్టపడతాడు, ఏమి చేయడు, ఏమి దోచుకోడు, ఏమి పొందుకోడు. I can trust అని చెప్పగలుగుతారండి. అది అండి నిజమైన క్రైస్తవులకున్న సూచనలు, గుణలు గుణాలు. ఇటువంటి గుణం కలిగినట్లయితే నిజంగా వీరు దేవుని నమ్ముకున్న ప్రజలు కాబట్టి లాగానే ఉంటారని చెప్పగలగాలి. అటువంటి జీవితము కలిగ కలిగి ఉండాలి. ఈరోజు మనం అంటూ ఉంటాము, లోకం నా వైపు చూడట్లేదు, నేను ఎంత ప్రయాసపడినా నన్ను నన్ను చూడట్లేదు, nobody is clapping for me, what am I doing wrong? Because you do not have results. చేసిందే చేస్తూ ఉంటే, చేసిన దానికే చేస్తూ అదే కొనసాగిస్తూ ఎటువంటి ఎదుగుదల లేకపోతే, ఒక మనిషి ఒక గొప్ప కార్యం చేస్తే మొదటిసారి చప్పట్లు కొడతారు. అదే గొప్ప కార్యం మరలా చేస్తే కొడతారా? కొట్టరు. Nobody will clap twice for one good thing. They are always looking, what next are you doing, what good are you doing, what big are you doing, what heights are you going to go. ఉన్న చోటనే ఉంటున్నారా? ఉన్న స్థితిలోనే ఉంటున్నారా? చేసినవే చేస్తూ నాకు రిజల్ట్స్ రావట్లేదు. థింక్ ఇన్నోవేటివ్, ఆలోచించండి, ఏ రీతిగా రీచ్ అవుతుంది, ఏ రీతిగా దీవెనకరంగా ఉంటాయి, ఏ రీతిగా నా సరిహద్దులు విశాలపరచబడతాయి. హే దేవా, నా సరిహద్దులు విశాలపరచు కాదు, దేవుని వంతు నేను అన్నాను కదా, మీ వంతు కూడా ఉంది. You are also partner in that. Ask God, Lord, help me to be a master in everything that I do. నేను చేసిన ప్రతి దాంట్లో నైపుణ్యత ఉండాలయ్యా. I receive, I pray for the spirit of mastery and excellence in the name of Jesus. Amen. అడగండి దేవుని సన్నిధిలో, అన్ని విషయాలు నైపుణ్యత కలిగిన వారుగా ఉండాలి. I have to go higher. వైరాగ్యం ఉండాలండి. ఆ వైరాగ్యము చచ్చిన రోజు మనం నిజంగా చచ్చిన వారమే. చనిపోయే ముందు చాలా మంది రిగ్రెట్స్ చచ్చిపోతారంట. ఏం చేయలేకపోయాను, ఏం చేయలేకపోయాను, ఏం చేయలేకపోయాను, ఇంకో ఇంకొక సంవత్సరం ఉంటే నేను ఈ ఇన్ని ఇంతకాలం చేయిందంతా కూడా చేసేస్తాను అని అప్పుడు వస్తుందంట. అని టూ లేట్, టూ లేట్. ఈరోజు మన జీవితంలో అటువంటివి ఉండొద్దు అని మనము ప్రయత్నించాలండి.